మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ సన్యాస యోగం ఐదవ శ్లోకం. యస్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి నిజమైనటువంటి జ్ఞాని ఎవడో, నిజమైనటువంటి ద్రష్ట ఎవడో తెలియజేస్తూ ఉన్నాడు. యస్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. సాంఖ్యైః జ్ఞానయోగుల చేత యత్ స్థానం ప్రాప్యతే, ఏ పరంధామమైతే పొందబడుతుందో, ఏ మోక్షమైతే గ్రహింపబడుతుందో, తత్ ఆ పరంధామము యోగైరపి గమ్యతే, కర్మయోగుల చేత కూడా పొందబడుతోంది. కర్మయోగులు కూడా ఆ మోక్షాన్ని చేరుకోగలుగుతున్నారు. సాంఖ్యం చ యోగం చ, జ్ఞానయోగమైన కర్మయోగమైన ఏకం ఒకే ఫలాన్ని ఇచ్చేటటువంటివిగా యః పశ్యతి ఎవడైతే తెలుసుకుంటాడో సపశ్యతి, వాడు నిజంగా తెలుసుకున్నవాడు, వాడు నిజంగా వివేకవంతుడు, వాడు నిజంగా జ్ఞాని. యః పశ్యతి ఎవడైతే ఆ విధంగా దర్శించగలుగుతున్నాడో, జ్ఞానయోగమైన కర్మయోగమైన పొందే ఫలం మాత్రం మోక్షమే అని ఎవడైతే దర్శించగలుగుతున్నాడో వాడు నిజమైన ద్రష్ట అంటూ శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నాడు. మార్గాలు వేరే తప్ప, సాధనలు వేరే తప్ప చేరేటటువంటి గమ్యం మాత్రం మోక్షమే. మానవుల్లో పుర్రెకో బుద్ధి జిహ్వకో రుచి అంటాం. వాడి వాడి హృదయ సంస్కారాన్ని బట్టి ఒకడు నిత్యానిత్య వస్తు వివేచన చేపట్టి, అంటే ఇది నిత్యమైంది, ఇది అనిత్యమైంది అనేటటువంటి విచారణ తత్వాన్ని గ్రహించి ఆత్మానాత్మ వివేకాన్ని పొందుతాడు. ఇది ఆత్మ, ఇది అనాత్మ అనేటటువంటి జ్ఞానాన్ని పొందుతాడు. దేహాభిమానాన్ని తొలగించుకుంటాడు. కర్మలను ఆచరించకపోయినప్పటికీ స్వస్వరూప జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందుతాడు. వీడు జ్ఞానయోగి, జ్ఞానము ద్వారా మోక్షాన్ని పొందినవాడు.
మరొకడు వాడి చిత్తవృత్తిని అనుసరించి అనేకమైనటువంటి కర్మలను చేస్తూ కూడా ఈ లౌకిక విషయాల పట్ల ఆసక్తిని, కోర్కెను విసర్జించి కర్మలు చేయడంలో నేను నాది అనేటటువంటి కర్తృత్వ భావాన్ని తొలగించుకొని, అహంభావాన్ని నిర్మూలించుకొని కర్మల్ని, కర్మ ఫలితాల్ని భగవదర్పణం చేస్తూ హృదయాన్ని శుద్ధి చేసుకొని స్వస్వరూప జ్ఞానాన్ని గ్రహించి మోక్షాన్ని పొందుతూ ఉన్నాడు. కాబట్టి కర్మయోగైనా జ్ఞానయోగైనా మోక్షాన్ని మాత్రం పొందుతూ ఉన్నారు. ఇది పరమసత్యం. కాబట్టి కర్మయోగి తక్కువనో జ్ఞానయోగి ఎక్కువనో అనుకోవాల్సిన పని లేదు. తిరుపతి వెంకన్నను దర్శించడానికి ఒకడు కాళ్లతో నడిచి వెళ్తాడు, ఒకడు కారులో ప్రయాణిస్తూ వెళ్తాడు. ఇద్దరూ చేరేదేమో, ఇద్దరూ దర్శించేదేమో ఆ వెంకన్ననే. వారి యొక్క మార్గాలు వేరు, అంతే తప్ప వారి లక్ష్యం మాత్రం ఒక్కటే. కాబట్టి కర్మయోగాన్ని అనుసరించేవారు మోక్షాన్ని పొందమేమో అనే సందేహం ఏమాత్రము అక్కర్లేదనడానికి మనకు మన పురాణ వాంగ్మయంలో అనేక తార్కాణాలున్నాయి. ఉదాహరణకి జనక మహారాజు యొక్క వృత్తాంతం. జనకుడు విదేహ రాజ్యాన్ని పాలించేటటువంటి చక్రవర్తి రాజు, మిథిలా నగరం. ఈయన తన ఆస్థానంలో పండిత గోష్ఠులు నిర్వహించేవాడు. ఎప్పుడూ కూడా భగవత్ చింతన కలిగి Bramha gnanam గురించి చర్చలు జరిగేవి. ఆయన భగవంతుడి గురించి తపస్సు ఆచరించేవాడు. ఇంతటి జ్ఞానము కలిగి ఉన్నప్పటికీ ఒకానొక సందర్భంలో విచారానికి గురయ్యాడు, వేదనకు గురయ్యాడు. రాజ్యం సుఖంగా ఉంది, ప్రజలు ఆనందంగా ఉన్నారు, రాజు మాత్రం విచారగ్రస్తుడై ఉన్నాడు. అతడి అదృష్టవశాత్తు అదే సమయంలో ఒక జ్ఞాని ఆ సంస్థానానికి వేంచేశాడు. Janaka maharaju ఎంతో గౌరవంగా ఆహ్వానించి ఉచిత ఆసనం మీద అధిష్ఠింపజేసి, మహానుభావా, నా రాజ్యం సుభిక్షంగా ఉంది, కానీ నేను విచారగ్రస్తున్నై ఉన్నాను, నా విచారాన్ని పోగొట్టే మార్గం తెలపమన్నాడు. అయితే నీ రాజ్యాన్ని నాకు ఇచ్చేయి అన్నాడు ఆ జ్ఞాని. మహారాజు తప్పకుండా అలాగే అంటూ ఆ రాజ్యాన్ని ఆ జ్ఞానికి ధారాదత్తం చేశాడు క్షణాల్లో.
జ్ఞాని అడిగాడు, ఏం చేస్తావు ఇప్పుడు అన్నాడు. ఏముంది, మరో చోటుకి వెళ్తాను, తోచిన పని చేస్తాను అన్నాడు. ఎక్కడికో వెళ్ళడము, తోచిన పని చేయడం ఎందుకయ్యా, ఇక్కడే ఉండు, ఎలాగూ నీకు పరిపాలన వచ్చు కదా, నువ్వే పాలించు, కాకపోతే నా ప్రతినిధిగా పాలించు. నేను సరిగ్గా సంవత్సరానికి మళ్ళీ వస్తాను. నువ్వు ఈ సమస్త ఐశ్వర్యానికి సంబంధించినటువంటి లెక్కా జమలన్నీ కూడా నాకు ఆనాడు మళ్ళీ తెలియజేయాలి అన్నాడు. జనక మహారాజు అలాగే చిత్తం అన్నాడు. జ్ఞాని వెళ్ళిపోయాడు. కాలం ఎప్పుడూ ఒక్కచోట ఉండదు, ఆగదు. కాలచక్రం పరిభ్రమిస్తూ ఉంటుంది. ఆ కాలచక్రంలో సంవత్సరం గడిచిపోయింది. జ్ఞాని వచ్చాడు. జనక మహారాజు ఎంతో సంతోషంగా ఆనందంగా ఆ జ్ఞానిని ఆహ్వానించాడు. ఉచితాసనాసీనుని కావించి అతడికి పాదప్రక్షాళనం చేసి, మహానుభావా, ఈ సమస్త రాజ్య సంపదకు సంబంధించినటువంటి ఈ జమా లెక్కల్ని చూడండి అంటూ చూపించబోయాడు. అప్పుడు ఆ జ్ఞాని, అవి కాసేపు ఆ లెక్కలు పక్కన పెట్టండి, ఎలా ఉన్నారు మీరు ఇప్పుడు? జనకుడు అన్నాడు, మీ అనుగ్రహం వల్ల చాలా సంతోషంగా ఉన్నాను అన్నాడు. సరే, గతంలో నీవు చేసే పనులకి ఈ సంవత్సరం చేసినటువంటి పనులకి ఏమైనా తేడా ఉందా అన్నాడు. అదేమీ లేదు, అప్పుడు చేస్తున్నటువంటి పరిపాలనే ఈ సంవత్సరం కూడా చేశాను. మరి ఎందుకని ఆ గతంలో నీలో ఉన్నటువంటి ఆ విచారం ఇప్పుడు ఆ సంతోషంగా ఎలా మారింది? ఇప్పుడు ఎందుకు సంతోషంగా ఉండగలిగావు, అప్పుడు ఎందుకు విచారంగా ఉన్నావు? అప్పుడు జనకుడికి అర్థమైంది. అప్పుడు ఈ సామ్రాజ్యం నాది, నేను పాలిస్తూ ఉన్నాను అనేటటువంటి అహంభావంతో ఉన్నాడు. అందరి రాజ్యాల పాలన కంటే నా రాజ్య పాలన ఉత్తమంగా ఉండాలి అనేటటువంటి మానసిక ఒత్తిడితో ఉన్నాడు. కాబట్టి విచారగ్రస్తుడయ్యాడు. ఇప్పుడు ఈ రాజ్యం నాది కాదు, ఈ భోగం నాది కాదు, నేను కేవలం ఒక ప్రతినిధిని, నేను చేస్తున్నది కేవలం ఒక బాధ్యతే, ఇది మరొకరిది అనేటటువంటి భావనతో ఉన్నాడు. ఆ విషయాన్నే ఆ జ్ఞాని తెలియజేశాడు. జనక మహారాజా, ఈ దేహం నీది కాదు, ఈ దేహంలో నువ్వు పీలుస్తున్నటువంటి ఊపిరి నీది కాదు, ఈ సమస్త సామ్రాజ్యము, ఈ విశ్వము నీది కాదు, ఇవన్నీ భగవంతుడిచ్చినటువంటివి. కాబట్టి నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. నీకెటువంటి కర్తృత్వ భావము భోక్తృత్వ భావము ఉండకూడదు.
అంతా కూడా ప్రతి కర్మని భగవదర్పణం చేసినట్లయితే నీవు నిత్య సంతోషుడిగా జీవిస్తావంటూ చెప్పడం జరిగింది. అలాగే జనక మహారాజు అష్టావక్రుణ్ణి గురువుగా స్వీకరించాడు. వారిద్దరి మధ్య జరిగినటువంటి చర్చలు Ashtavakra గీతగా ప్రాచుర్యం చెందాయి. అంత గొప్ప బ్రహ్మజ్ఞానాన్ని జనకుడు పొందాడు. లోకమంతా కూడా జనకుడు గొప్ప జ్ఞాని, బ్రహ్మజ్ఞాని అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఇది ఒక సాధువు విన్నాడు. ఏంటి మహారాజేంటి, బ్రహ్మజ్ఞాని ఏంటి, ఇదేదో పరిశీలించాల్సింది అనుకున్నాడు. ఒకసారి ఆ జనక మహారాజు కొలువుకొచ్చాడు. అప్పుడు జనక మహారాజు సింహాసనం అది అధిష్ఠించి మణిమయ రత్నఖచితమైనటువంటి ఆ కిరీటాన్ని ధరించి ఉన్నాడు. పరిచారకులు వీవనలతో విసురుతూ ఉన్నారు. ఆ సాధువుకు ఎటు చూసిన ఆడంబరము, ఐశ్వర్యము, అతిశయము కనిపిస్తోందే కానీ ఈ జనక మహారాజులో బ్రహ్మజ్ఞానం కనిపించటం లేదు. తన మనసులో అనుకున్నాడు, ఈ జనకుణ్ణి బ్రహ్మజ్ఞాని అనుకునేవాడు ఒట్టి అజ్ఞాని అని. ఇతడి ఆలోచనల్ని తన మనోనేత్రంతో పసిగట్టాడు జనకుడు. ఆ సాధువును దగ్గరికి పిలిచాడు. మీరు ఆలోచిస్తున్నది తప్పు. మీరెప్పుడూ ఎదుటివారిలో తప్పుల్ని లెక్కిస్తూ ఉన్నారు. నా ఆస్థానానికి వచ్చి నా గురించే తప్పుగా ఆలోచన చేయడం నా దృష్టిలో నేరం. కాబట్టి నీకు మరణశిక్ష విధిస్తున్నా, వారం రోజుల్లో నిన్ను ఉరి తీయడం ఉరి తీయడం జరుగుతుంది అన్నాడు. బిక్క చచ్చిపోయాడు సాధువు. పక్కనున్నటువంటి భటులు ఇతన్ని చెరసాలకు తీసుకెళ్లారు. జనక మహారాజు అతడికి ఆహారాన్ని అందించే వారితో ఇతడికి ఉప్పు కారం లేనటువంటి ఆహార పదార్థాలను అందివ్వండి అని చెప్పాడు. ఆ విధంగా వారం రోజులు చెరసాలలో ఉన్నాడు. ఉరి తీసే రోజు జనక మహారాజు కూడా ఆ ప్రదేశానికి వెళ్ళాడు. భటులు ఆ సాధువుని రెక్కలు పట్టుకుని నడిపించుకుంటూ వస్తున్నారు. అతడు చాలా బలహీనంగా ఉన్నాడు, భయపడిపోయాడు. మృత్యువు గురించి ఆలోచిస్తూ తల్లడిల్లుతున్నాడు.
Janaka maharaju అతడికి కొద్దిగా పాలివ్వండి అన్నాడు. అంతకుముందే ఆ పాలల్లో ఉప్పు కలపమని చెప్పి ఉన్నాడు. ఆ పాలు గుటగుటా తాగేశాడు సాధువు. ఏమయ్యా, పాలు ఎలా ఉన్నాయి, పంచదార సరిపోయిందా అన్నాడు జనక మహారాజు. ఆ సాధువు అన్నాడు, మహారాజా, వారమవుతోంది, నేను ఏం తింటున్నానో, ఏం తాగుతున్నానో, ఏం చేస్తున్నానో గ్రహించే స్థితిలో లేను, ఆస్వాదించే ఇంగితం నాకు లేదు. నాకు ప్రతిక్షణం నా కంటి ఎదురుగా ఇదిగో ఈ ఉరికంబము, ఆ ఉరితాడు కనిపిస్తున్నాయి. కాబట్టి అది రుచిగా ఉందో లేదో చెప్పే స్థితిలో లేనన్నాడు. అప్పుడు జనక మహారాజు అన్నాడు, ఎలా అయితే నువ్వు ఏం చేస్తున్నా నీ కన్నెదురుగా, నీ కళ్ళెదురుగా, నీ మనసులో ఈ ఉరితాడు ఎలా కనిపిస్తుందో, అలాగే నేను రాజ్యములో ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి భోగాల్ని అనుభవిస్తున్నా, ఎలాంటి చర్చల్లో ఉన్నా నా అంతరంగం మాత్రం భగవత్ చింతన పైన ఉంటుంది, బ్రహ్మజ్ఞానాన్ని కలిగి ఉంటుంది. అర్థమైందా నీకు? కేవలం ఈ బాహ్యమైనటువంటి ఆకారాన్ని చూసి నువ్వు నిర్ణయానికి రాకూడదు, అంతరంగం గురించి కూడా గ్రహించాలి. నువ్వు బృందావనంలో ఉండి కూడా నీ ఏడంతస్తుల భవనం గురించి ఆలోచిస్తే నువ్వు బృందావనంలో ఉన్నట్టు కాదు, నీ భవనంలో ఉన్నట్టే. నువ్వు నీ భవనంలో ఉండి ఆ బృందావనం గురించి ఆలోచిస్తే నువ్వు నీ భవనంలో ఉన్నట్టు కాదు, బృందావనంలో ఉన్నట్టు. కాబట్టి నువ్వు బ్రహ్మజ్ఞానాన్ని గ్రహించు, ఇతరుల్ని తప్పులు వేలెత్తి చూపించడం కాదు. నువ్వు భగవచ్చింతన కలిగి ఉండు అంటూ గొప్ప భగవద్జ్ఞానాన్ని ప్రసాదించాడు జనక మహారాజు. కాబట్టి కర్మయోగమైన జ్ఞానయోగమైన మోక్షాన్ని పొందవచ్చు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.